ఓం నమ శివాయ నమః. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. హిందూ మతంలో లక్ష్మీదేవికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో లక్ష్మీదేవి పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. లక్ష్మీదేవి సంపద, కీర్తి, శ్రేయస్సుకు చిహ్నం. చాలామంది గుడికి వెళ్ళి లక్ష్మీదేవికి పూజలు చేసి ఆమె అనుగ్రహం పొందుతారు. ఈమెను సంపదల దేవత అని కూడా పిలుస్తారు. ప్రతి శుక్రవారం రోజున రాత్రి 9 గంటల నుంచి 10 గంటల మధ్యలో లక్ష్మీదేవి పూజించాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 12 రాసులలో ఈ 3 రాసుల వారిని అదృష్టవంతులుగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ రాసులపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఆ రాసులేంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ రాశుల వారు ఏదైనా భూమి, భవనాలను కొనుగోలు చేస్తూనే ఉంటారు. దీనివల్ల వీరు ఊహించని విధంగా లాభాలు పొందుతారు. అలాగే ఈ రాశి వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. కుటుంబంలో వీరికి ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. ఇక ధనస్సు రాశి వారికి, ధనస్సు రాశికి అధిపతి గ్రహం బృహస్పతి. బృహస్పతి చాలా శుభగ్రహంగా పరిగణించబడుతుంది. గ్రహాల ప్రత్యేక అనుకూలత కారణంగా ఈ రాశి వ్యక్తులు అదృష్టవంతులుగా పరిగణించబడతారు. వీరు ఏ పనులు మొదలుపెట్టినా ఆ పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ రాశికి చెందిన అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఇక మీనవ రాశి వారికి, ఈ రాశి వారు చాలా ప్రేమ గలవారు. వారి కోసం మాత్రమే కాకుండా ఇతరులు కూడా బాగుండాలని కోరుకుంటారు. ఈ రాశి అమ్మాయిలు ఎవరి ఇంటికి వెళితే ఆ ఇంట్లో ఆనందం, సంపదలు లభిస్తాయి. అంతేకాకుండా ఈ రాశికి చెందిన వారి కెరీర్లో ఉన్నత స్థానాలను పొందుతారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.